హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్ సున్నం చెరువు FTLలోని నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు. 5 అంతస్తుల భవనం సహా 3 అంతస్తుల ఇంటిని కూల్చివేశారు. వీటికి తోడు FTL, buffer జోన్లో ఏర్పాటు చేసిన 15 షెడ్లు, 20కి పైగా గుడిసెలు, ఒక హోటల్ను హైడ్రా అధికారులు తొలగించారు. ఇప్పటికే ఆ పరిధిలోని భవనాలకు మార్కు చేసిన హైడ్రా సిబ్బంది కూల్చివేతలను సాగిస్తున్నారు. సున్నం చెరువు విస్తీర్ణం 26 ఎకరాలు కాగా చెరువు FTL, buffer జోన్లలో భారీ షెడ్లు, భవనాలను హైడ్రా బృందాలు ధ్వంసం చేస్తున్నాయి. సర్వే నెంబర్లు 12, 13, 14, 16లో పదుల సంఖ్యలో షెడ్లు నిర్మించి కబ్జాదారులు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య వీటిని నేలమట్టం చేశారు.
ధర్నా చేస్తున్నారు. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని ఇప్పుడు యాజ్ ఆఫ్ సడన్ ఇలా కూల్చివేతలకి చేపడితే ఎలా అనేసి వాళ్ళైతే రోధిస్తున్నారు.